Sapta Samudralu Daati episode 1. ఎవరే అతగాడు? వాళ్ళంతా ఎర్ర రంగు పులుముకొనున్న సూర్యుడు నెమ్మదిగా సముద్రం వడిలో దాగిపోతున్నాడు. ఆ సూర్యుణ్ణి దాటుకొని అందని తీరాన్ని ఒడిసి పట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఎగిసి పడుతున్నాయా సముద్రపు అలలు. ఆ ప్రయత్నంలో అడ్డుగా ఉన్న నా కాళ్లను తడుపుతూ ముందుకు వెళ్ళి వెనక్కొస్తున్నాయి. చల్లని గాలి నా చెంపల్ని తాకి గిలిగింతలు పెడుతుంటే అందమైన సాయంత్రాన్ని ఆస్వాదిస్తూ నెమ్మదిగా నడుస్తున్నాను నేను. వైజాగ్ ఆర్కే బీచ్ నాకెంతో ఇష్టమైన, నా జీవితంతో ఎంతో అనుబంధం ఉన్న చోటు. మనసులో ఎలాంటి గుబులున్నా ఇక్కడికొస్తే అంతా మాయమైపోతుందని పిచ్చి నమ్మకం నాది. ఎందుకంటే ఇక్కడ ప్రతి అణువులోనూ ఒక్కో జ్ఞాపకం ఉంది నాకు. అది మంచిదైనా చెడ్డదైనా నా జీవితాన్ని మలిచినదే. నా చిన్నతనం, చదువు, ఉద్యోగం, ముఖ్యంగా ప్రేమ అన్నీ మొదలైంది ఇక్కడే. మరి అవన్నీ గుర్తుకొస్తుంటే నా మనసు నాలుగేళ్ల వెనక్కి వెళ్ళిపోయింది. ఇంతకీ నా పేరు చెప్పలేదు కదా, ఆరాధ్య. అవి నేను బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న రోజులు. సాధారణంగానే అడవుల్లాంటి ప్రదేశాలు ఎన్నుకొని మరీ కట్టే ఇంజనీరింగ్ కాలేజీల వల్ల ఆ రెండేళ్లు కాలం అటు ఇటు దూకుతూ గెంతుతూ బంక్లు కొడుతూ సరదాగా గడిచిపోయాయి. అలా మూడో సంవత్సరం మొదలైందో లేదో ఏవో ప్రాజెక్ట్ వర్క్స్ అంటూ మా నెత్తిన బరువు పెట్టారు. టైం కూడా తక్కువ ఇవ్వడంతో తప్పక అందరం వాటిలో పడ్డాం. అలా ఒకరోజు వర్క్కి సంబంధించి ఏవో బుక్స్ కోసం నా ఫ్రెండ్ అనుతో కలిసి లైబ్రరీకి వెళ్ళాను. ఇద్దరం చెరువు వైపు వెళ్ళి కావలసిన బుక్ కోసం వెతుక్కుంటున్నాం. ఇంతలో నా చేతిలో ఉన్న పెన్ జారి తొర్లుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. దాన్ని వెనకే వెళ్ళి పట్టుకుని తలెత్తిన నేను అలాగే బిగుసుకుపోయాను. మనసులో ఏదో తెలియని పులకింత, నా కళ్ళల్లో మెరుపు నాకే తెలుస్తోంది. పొట్టలో బటర్ఫ్లైస్ ఎగరడం అంటే ఏంటో నాకు ఆ క్షణం తెలిసింది. అప్రయత్నంగా నా అడుగులు ఎదురుగా ఉన్న అబ్బాయి వైపు వెళ్ళిపోయాయి. వైట్ కలర్ టీ షర్ట్లో ఫ్రేమ్లెస్ గ్లాసెస్ పెట్టుకుని టేబుల్ మీద ఉన్న బుక్ చూస్తూ ఏదో నోట్స్ రాసుకుంటున్నాడు. కూర్చున్నా కూడా ఆరడుగులకు అటు ఇటుగా ఉంటాడు అని తెలిసిపోతుంది అతన్ని చూస్తే. జిమ్ లాంటివి అలవాటు లేవేమో, సినిమాల్లో లాగా పెద్దగా కండలేమీ కనిపించడం లేదు. కానీ ఆ హైట్కి తగ్గట్టుగా ఉంది అతని బాడీ. అయినా ఇవన్నీ కాదు నన్ను ఆకర్షించింది చాలా షార్ప్గా చూస్తున్న అతని కళ్ళు, కోటేరు లాంటి అతని ముక్కు. అమ్మో, అబ్బాయిలు కూడా అందంగా కనిపిస్తారంటే ఏంటో అనుకునేదాన్ని. కానీ ఈ అబ్బాయిని చూస్తుంటే ఎందుకు అలా అంటారో అర్థమవుతుంది. మరీ సినిమా హీరోలా ఉన్నాడు అని చెప్పను, కానీ నా కళ్ళకి నిజంగా చాలా అందంగా కనిపిస్తున్నాడు. కనీసం సీరియల్లో అయినా ట్రై చేయొచ్చు. ఏదో ట్రాన్స్లో అతని వైపు వెళ్ళిపోతున్న నన్ను, బుక్ దొరికేసిందే పదా అంటూ ఆపేసింది అను. అప్పుడు చూసుకున్నాను నన్ను నేను. సరిగ్గా అతనికి అడుగు దూరంలో ఉన్నాను. అది చూడగానే ఎందుకో కంగారేసింది. కానీ అతనికి దూరంగా జరగాలి అని మాత్రం అనిపించలేదు. ఇంతలో మాను నన్ను పట్టించుకోకుండా మా వర్క్ కోసం బయటకు లాక్కుపోయింది. మనసు అతని వైపు పరుగులు పెడుతున్నా దగ్గరకు వెళ్ళి మాట్లాడే ధైర్యం చేయలేకపోయానెందుకో. దాన్నే బిడియం అంటారేమో అనిపించింది.
అను వెనక అడుగులు వేస్తూనే వెనక్కి తిరిగి అతని వైపు చూస్తున్నాను. కానీ అతని దృష్టి ఎదురుగా ఉన్న పుస్తకం మీదే ఉంది. మరీ ఇంత సిన్సియర్ స్టూడెంట్ ఏంటి అని మనసులో అనుకున్నానో లేదో నా చూపులు గుచ్చుకున్నట్టు చప్పున తల తిప్పి నా వైపు చూశాడు. ఆ క్షణం అతని చూపు నేరుగా నా గుండెల్లో దిగింది. మది గది తప్పేసింది. అంతలోనే కంగారు కమ్మేయడంతో ముందుకు తిరిగాను. గుండె వేగం తగ్గలేదు నాలో. అమ్మో, నిజంగానే సూదంట చూపులతనివి. తర్వాత అనుతో పాటు క్లాస్కి వెళ్ళిపోయి వర్క్ చేసుకున్నామిద్దరం. కానీ మెదడు మొత్తం అతని ఆలోచనలే నాకు. వాటిని తప్పించుకుంటూ కష్టంగా పని పూర్తి చేశాను. అప్పుడే నాలో మెదలైన ప్రశ్న, అతను మళ్ళీ కనిపిస్తాడా అని. ఒకటే కాలేజ్ అయినప్పుడు ఎక్కడికి పోతాళ్లే అని సమాధానపరుచుకొని ఆ రోజు కూరుకున్నాను. కానీ ఆ రోజు తర్వాత మరో 5 రోజుల వరకు మళ్ళీ అతను నాకు కనిపించలేదు. పోని అదే లైబ్రరీకి మళ్ళీ వస్తాడేమోనని రోజూ వెళ్లేదాన్ని. అయినా అతను ఎదురుపడలేదు. నిరాశ కాస్త బాధగా మారుతున్న సమయంలో ఆర్కే బీచ్లో మా కాలేజ్ స్టూడెంట్స్ ఫెస్ట్ ఉంది అంటే అను బలవంతం మీద అయిష్టంగానే అక్కడికి వెళ్ళాను. పెద్దగా స్టేజీలు వేసేసి డాన్స్లు గట్రా వేసేంత ఏమీ చేయలేదు అక్కడ. చిన్నగా మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకుని చిల్ అవుతూ ఫుడ్స్ అండ్ గేమ్స్తో ఎంజాయ్ చేస్తున్నారు స్టూడెంట్స్ అంతా. ఫైనల్ ఇయర్ వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఏవో ఉండడంతో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళమంతా ఉన్నాం. చిన్న చిన్న గేమ్స్తో మొదలైన మా ఫెస్ట్ డిన్నర్ టైం అవ్వడంతో తిండి మీద పడ్డారంతా. జనరల్గా అలాంటి ఫెస్ట్ అంటే పిచ్చిగా ఎంజాయ్ చేసే నేను ఆ అబ్బాయి ఆలోచనలతో ఏమీ పట్టించుకోవట్లేదు. అను పిలిచినా ఏ గేమ్స్లో పార్టిసిపేట్ చేయకుండా నా ఫుడ్ ఏదో నేను పెట్టుకుని ఒక పక్కకు వెళ్ళి కూర్చున్నాను. వచ్చిపోయి అలలను చూస్తూ తింటున్న నాకు ఎవరివో మాటలు వినిపించాయి. నీకు ఈ వైట్ కలర్ పిచ్చేంట్రా బాబు, ఎప్పుడు చూసినా వైట్ షర్ట్స్, వైట్ టీషర్ట్స్, మన ఫొటోస్ అన్నిట్లోనూ ఇవే ఉన్నాయిరా, ఇప్పుడైనా మార్చుకోవచ్చుగా అంటున్నారెవరో. అది విన్నగానే మళ్ళీ అతనే గుర్తొచ్చాడు నాకు. ఆ వైట్ టీషర్ట్లో చేతిలో పెన్ తిప్పుతున్న అతని మొహమే గుర్తొస్తుంటే మనసు భారంగా మారిపోయింది. పెట్టుకున్న కొంచెం కూడా తినాలనిపించకపోతుంటే పడేయటం ఇష్టం లేక కష్టంగా తినేసి అక్కడి నుంచి లేచిన నాకు ఎదురుగా కనిపిస్తున్న మనిషిని చూడగానే అప్రయత్నంగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతనే 5 రోజులుగా నా కళ్ళతో పాటు మనసు కూడా వెతుకుతున్న మనిషి. అప్పటి వరకు విసుగుతో నిండినట్టు కనిపించిన ఆ బీచ్ అప్పుడే ఎంత అందంగా ఉందో కనిపించింది. మసగబారుతున్న కళ్ళు తుడుచుకుని అతని వైపు చూశాను. తన ఫ్రెండ్స్తో ఏదో మాట్లాడుతూ నా వైపే చూస్తున్నాడు తను, అదే వైట్ షర్ట్లో. అప్పుడు అర్థమైంది ఇందాక వాళ్ళు మాట్లాడుకుంది తన గురించి అని. నేను అతన్ని చూస్తూ ఉండగానే నన్ను దాటుకుని వెళ్ళిపోయాడు తను. ఈసారి ఎలా అయినా అతని గురించి తెలుసుకోవాలని నిర్ణయించుకున్న నేను అతని వెనకే వెళ్ళిపోయాను. కానీ అతని దగ్గరికి వెళ్లే కొద్దీ నాలో రేగుతున్న కంగారు అణచడం నా వల్ల కావడం లేదు. ఎలానో ధైర్యం చేసి మాట్లాడేద్దాం అనుకున్న టైంకి అతను బాయ్స్ గ్యాంగ్ వైపు వెళ్ళిపోయాడు. అబ్బాయిలందరినీ దాటుకుని వెళ్ళలేక అక్కడే ఆగిపోయాను నేను. కానీ అతన్ని చూపుల్లో బంధించి పెట్టాను.
మళ్ళీ ఎటైనా వెళ్ళిపోతాడేమో అని. మరో 10 నిమిషాలకి మళ్ళీ మా గేమ్స్ స్టార్ట్ అయ్యాయి. ఈసారి గర్ల్స్ వర్సెస్ బాయ్స్ లా డివైడ్ చేశారు. మా మధ్య గేమ్ కండక్ట్ చేయడానికి నలుగురు అబ్బాయిలు నిలబడ్డారు. వాళ్ళు మా కాలేజ్ ఎంటెక్ స్టూడెంట్స్ అంట. ఆశ్చర్యంగా వాళ్ళల్లో అతను కూడా ఉన్నాడు. అప్పుడు తెలిసింది నాకు అతను ఎందుకు ఇన్ని రోజులు నాకు కనిపించలేదు. బీటెక్ క్యాంపస్, ఎంటెక్ క్యాంపస్ వేరుగా ఉంటాయి మాకు. కానీ నేనేమో అతను మా సీనియర్ ఏమో అనుకుంటూ మా క్యాంపస్ అంతా జల్లెడ పట్టాను. దంషాట్స్ ఆడిస్తున్నారు. అల్లర్లు, గోలలు, ఈలలు మధ్య సరదాగా ఉంది అక్కడ వాతావరణం. అప్పటి వరకు లేని ఆ సందడి అప్పుడే తెలిసింది నాకు. అఫ్కోర్స్ అది అతని వల్లే అనుకోండి. ఇప్పటి వరకు సీరియస్గా సైలెంట్గా కనిపించిన అతని మొహం అప్పుడే నవ్వుతో నిండి కనిపించింది నాకు. అతని నవ్వు నిజంగా చాలా అందంగా ఉంది. నవ్వుతున్నప్పుడు అతని బుగ్గపై పడే చిన్న సొట్టకి ఎందుకో నా చెంపలు కెంపులయ్యాయి. ఆ ఫెస్ట్ ముగిసేసరికి అతనిలో చాలా కోణాలే చూశాను. నవ్వుతున్నాడు, నవ్విస్తున్నాడు, కానీ చాలా నెమ్మది మనిషి అని అర్థమైంది. కాస్త ఇంట్రోవర్ట్ అనుకుంటా. తన ఫ్రెండ్స్తో తప్ప ఇంకెవ్వరితో కలవలేదు. అమ్మాయిలకు దూరం అన్న విషయం కూడా అతని చుట్టూ మూగుతున్న అమ్మాయిలను చూసి ఇబ్బంది పడుతున్న అతని మొహమే చెప్పింది. కానీ అతను ఎంత దూరం పెడుతున్నా ఆ అమ్మాయిల్లో ఒక్క అమ్మాయి మాత్రం అతన్ని వదలకుండా తిరుగుతుంది. తనేమో మొహమాట పడుతూ సమాధానాలు చెప్తున్నాడు. అది చూసి ఒళ్ళు మండింది నాకు. ఆ పిల్లని పక్కకి ఇచ్చి పడేద్దాం అనుకుని 2 అడుగులు వేశానో లేదో అతని ఫ్రెండ్స్ వచ్చి తనని పక్కకు తీసుకుని వెళ్ళిపోయారు. దాంతో ఆగిపోయాను. ఇక చాలా లేట్ అయిందంటూ అను కూడా వచ్చేసరికి అతని గురించి అంతో ఇంతో తెలిసిందన్న సంతోషంతో స్కూటీ వైపు వెళ్తున్న నన్ను ఎవరో పిలిచారు. ఎక్స్క్యూజ్ మీ అంటూ. ఆగి వెనక్కి తిరిగిన నాకు ఎదురుగా మళ్ళీ తనే. మొహంలో ఒకలాంటి మెరుపుతో చూస్తున్న నా ఎదురుగా కర్చీఫ్ పెట్టి కింద పడేసుకున్నారు అన్నాడు. వెలిగిపోతున్న మొహంతో దాన్ని తీసుకున్నాను నేను. అప్పుడే వెనక నుండి వచ్చిన అర్జున్ అన్న పిలుపుకి వస్తున్నా అంటూ వెళ్ళిపోయాడు తను. కనీసం thanks చెప్పడం కూడా మర్చిపోయిన నా చెవుల్లో అర్జున్ అన్న పేరు పదే పదే వినిపిస్తుంటే అర్జున్, ఆరాధ్య అన్న పేర్లు తన్మయంగా నా నోటి నుండి వచ్చేశాయి. మళ్ళీ అర్జున్ని నేను ఎప్పుడు కలుస్తాను? మా పరిచయం ఎక్కడి వరకు వెళ్తుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Like, share and subscribe to our channel for more interestingstories. Thank you.